Hello friends, welcome to Suji sis Telugu channel. ఈరోజు పాలకూర ఉల్లికారం ఎలా ప్రిపేర్ చేయాలో నేను మీకు చూపించబోతున్నాను. ఇదైతే వేడి వేడి అన్నము అలాగే ఆ చట్నీ కలుపుకొని తిట్టుకుంటే లొట్టలు వేసుకొని తప్పకుండా తింటారు. సో ఈ రెసిపీ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ అయితే నేను రెండు కట్టలు పాలకూర తీసుకున్నాను. ఆ పాలకూరను తీసుకున్న తర్వాత వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. సో అలా కట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే మనం ఉల్లికారం రెడీ చేసుకుందాం. దానికోసం రెండు పెద్ద మీడియం సైజు ఉల్లి ఉల్లిపాయలు తరుగుకోవాలి. అలాగే ఒక పది వెల్లుల్లి, అలాగే కొంచెం కారము, అలాగే కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకున్న తర్వాత మనము మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఆ పేస్ట్ పక్కన పెట్టుకొని తర్వాత ఒకటి ప్యాన్ తీసుకొని అందులో రెండు two to three tablespoon oil వేసేసి అందులో పోపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఉద్దిబ్యాళ్ళు, అలాగే శనగబ్యాళ్ళు వేసుకోవాలి. అలాగే రెండు ఎండుమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను. కరివేపాకు వేసుకోవాలి. అలాగే రెండు ఘాటు పెట్టిన పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను స్పైసీ కోసం. ఆ తర్వాత మనము ఇందాక మనం మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం కదా, అది ఉల్లికారం, అది ఇందులో యాడ్ చేసుకొని అది బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా కలిపి కలిపెట్టాలి. అలా కలుపుతూనే మిక్స్ చేస్తూనే అలాగా కొంచెం ఆయిల్ పైకి తేలేలో వరకు బాగా ఉడికించుకోవాలి. కాసేపు టూ టు త్రీ మినిట్స్ అలాగా మూత పెట్టేసి బాగా ఉడికించుకోవాలి. అలా ఉడికిన తర్వాత ఆ పేస్ట్ బాగా కొంచెం అడుగు పట్టేలాగా ఉంది కదా, అలాగా మనము అంతవరకు కలియబెడుతూనే ఉండాలి. వీడియో చూడకముందు స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్, మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలా సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే నెక్స్ట్ వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి. ఈజీగా నేను చేసే నెక్స్ట్ వీడియోస్ అన్నీ చూడొచ్చు. సో తర్వాత నేను అదే పేస్ట్లో కొంచెం పసుపు అలాగే ధనియాల పిట్టి యాడ్ చేశాను. అలా యాడ్ చేసి కాసేపు మూత పెట్టి బాగా అది ఫ్రై అయ్యేంత వరకు ఉండాలి. సో ఈ విధంగా ఈ పాలకూరలో చాలా పోషకాలు ఉంటాయి కదా, అలా తినడం వల్ల చాలా మంచిది. సో ఇందాక మనం కట్ చేసుకున్నాం కదా, అందులో ఈ పాలకూరను వేసి అందులో బాగా మిక్స్ అయ్యేటట్లు మనము ఫ్రైని ఫ్రైని మిక్స్ అయ్యేటట్టుగా కలపాలి. సో ఈ విధంగా అదంతా ఒక టూ టు త్రీ మినిట్స్ బాగా పాలకూర మగ్గేంత వరకు మూత పెట్టేసి అలాగా ఉంచాలి. ఈ విధంగా మనము ఆ పేస్ట్ అంతా పాలకూర బాగా ఉడికి పేస్ట్ అంతా దానికి అప్లై అవుతుంది. ఈ విధంగా వేడివేడిగా పాలకూర ఉల్లికారం చట్నీ రెడీ అయ్యింది. సో ఇదైతే అన్నంలోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching my video. Please like, share and subscribe friends. Thank you.